చాణక్యుడు భారతదేశం యొక్క గొప్ప రాజనీతిజ్ఞుడు, ఆచార్యుడు మరియు మేధావి. అతని రచన అయిన chanakyaniti అనేది జీవిత మార్గదర్శకంగా, రాజనీతిలో, వ్యక్తిగత నైతికతలో సూచనల సంపుటిగా వెలుగులోకి వచ్చింది. అయితే చాణక్యుని కొన్ని ఉక్తులు ప్రత్యేకంగా స్త్రీలపై అపనమ్మకమనే భావనను కలిగించేలా ఉన్నట్లు కనిపిస్తాయి. అందులోనే ఆ మహిళలని ఎప్పుడూ నమ్మకూడదు అన్న వాక్య. చాణక్యుడు ఎందుకు ఇలా అన్నాడో? ఈ వాక్యం పూర్తిగా చూసినప్పుడు అది స్పష్టంగా ఒక్కొక్కరు మహిళలందరినీ నమ్మకూడదు అనే అర్థాన్ని ఇవ్వదు. చాణక్యుడు కాలంలో రాజనీతిలో కుట్రలు, ద్రోహాలు, మాయచేతులు సాధారణంగా ఉండేవి. అప్పట్లో కొన్ని మహిళలు శత్రువులను మోసగించేందుకు లేదా రాజ్యాలను సంక్షోభంలో నెట్టిపెట్టేందుకు వినియోగించబడినట్లు ఉన్నాయి. కొన్ని రాజుల గాథలలో స్పష్టంగా వేశ్యలు లేదా రహస్య గూఢచారిణుల పాత్రలు కనిపిస్తాయి. చాణక్యుడు అలాంటి రాజనీతి సందర్భాలలో ఈ హెచ్చరికను చేసినట్లు తెలుస్తుంది. అంటే ఆయన ఉద్దేశం ప్రతి మహిళను కాకుండా కుటిలమైన ఉద్దేశంతో సమీపించే వ్యక్తులను గురించి. చాణక్యుని నైతిక దృక్పథం. చాణక్యుడు స్త్రీలను సాధారణంగా తక్కువగా చూసేవాడు అన్న అపోహలు ఉన్నాయి. కాని ఆయన గ్రంథాలలో చాలా చోట్ల స్త్రీ విద్య, గృహ నిర్వహణ, మాతృత్వం లాంటి అంశాలపై గౌరవభావాన్ని కూడా చూపించినట్లు తెలుస్తుంది. అయితే స్త్రీల మనసు స్థిరంగా ఉండదు, భావోద్వేగాలకు లోనవుతుంది. అందువల్ల ఆలోచన చేయకుండా నమ్మకూడదు అనే కొన్ని సూచనలు ఆయన నీతిలో ఉన్నాయి. ఇవి కాలానుగుణంగా చూసినప్పుడు అది అప్పటి సామాజిక ధోరణులను ప్రతిబింబించే మాటలుగా భావించాలి. ఆధునిక దృక్పథం. ఇప్పటి సమాజంలో ఇది సరైన దృక్పథం కాదు. స్త్రీలకు పురుషులకు సమాన విలువ ఉంది. నమ్మకానికి సంబంధం లింగంతో కాకుండా వ్యక్తిగత నైతికత, నిజాయితీ, నడవడి మీద ఆధారపడి ఉంటుంది. ఒక స్త్రీని కేవలం ఆమె లింగం ఆధారంగా నమ్మకూడదు అని అనడం అన్యాయమే కాకుండా అది మహిళల పరిపూర్ణతను తక్కువ చేసే విషయమే అవుతుంది. తాత్కాలిక సందేశం. చాణక్యుని ఆ మహిళలను నమ్మకూడదు అన్నది కనివిని ఎరుగని కుట్రల కాలంలో రాజనీతిలో ఉన్న వ్యక్తిగత అనుభవాల వలన వచ్చిన వాక్య. దానిని సార్వత్రికమైన నిజంగా కాకుండా ఒక ఐతిహాసిక రాజకీయ మితమైన హెచ్చరికగా చూడాలి.